ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా 2024 మరియు 2025 సంవత్సరంలో Guru Moodami మరియు శుక్రమూఢమి, chinna karthari మరియు pedda karthari అనేవి వస్తున్నాయి. ఏ రోజులలో ఏ తేదీలలో ఈ గురు శుక్ర మూఢమిలు వస్తున్నాయో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. అసలు మూఢమి లేదా మౌఢ్యమి అంటే ఏమిటి, కర్తరి అంటే ఏమిటి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు కరెక్ట్గా అర్థమవుతాయి. ముందుగా మౌఢ్యమి మూఢమి అంటే ఏంటో తెలుసుకుందాము. తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఖగోళంలో అనగా ఆకాశంలో రవి లేదా సూర్యుడు, చంద్రుడు మొదలైన 9 గ్రహాలు మరియు అనంతకోటి నక్షత్రాలు ఉన్నాయి. ఆకాశ మధ్యంలో వలయాకారంగా అశ్విని, భరణి, కృత్తిక మొదలైన 27 నక్షత్రాలు ఉన్నాయి. ఇదే సూర్యుడు నడిచేటటువంటి దారి. ఈ నక్షత్రాల గుండానే సూర్యుడు నడుస్తూ ఉంటాడు. ఈ సూర్యుడు నడిచే దారిలో నక్షత్రాలను 12 గుంపులుగా అనగా 12 రాశులుగా విభజించారు. అవి మేషం, వృషభం, మిథునం మొదలైన 12 రాశులు. ఈ 12 రాశులే ఈ 12 ఆకారాలుగా ఏర్పడ్డాయి. ఈ 12 రాశులలో సూర్యుడు సంచరిస్తూ ఉంటాడు. సూర్యుడే కాకుండా సూర్యుని చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నటువంటి మిగతా 9 గ్రహాలు కూడా అదేవిధంగా ఈ రాశులలో సంచరిస్తూ ఉంటాయి. ఇదే రాశి చక్రము. దీన్నే రాశి చక్రము అంటారు. ఇందులో 12 స్థానాలు లేదా 12 ఇల్లులు ఉంటాయి అని అంటారు. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహము అధిపతిగా ఉంటుంది. ఈ గ్రహాలలో నవగ్రహాలు తమ నిర్దిష్టమైనటువంటి రోజులలో సంచరిస్తూ ఉంటాయి. అది ఎలాగంటే ఒక్కొక్క రాశిలో సూర్యుడు 30 రోజులు సంచరిస్తాడు. అనగా నెల రోజులు సూర్యుడు ఒక్కొక్క రాశిలో ఉంటాడు. ఆ తర్వాత ఆ ముందున్నటువంటి రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు. అదేవిధంగా చంద్రుడు ప్రతి రాశిలో 2.5 రోజులు ఉంటాడు. కుజుడు 45 రోజులు ఉంటాడు. బుధుడు 30 రోజులు అనగా నెల రోజులు ఉంటాడు. శుక్రుడు నెల రోజులు, గురువు 1 సంవత్సరము, రాహుకేతువులు 1.5 సంవత్సరాలు, శని 2.5 సంవత్సరాలు ఒక్కొక్క రాశిలో సంచారం చేస్తారు. గ్రహాలు ఈ విధంగా సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఏదైనా ఒక రాశిలో గ్రహాలు రవితో పాటుగా కలుస్తాయి. అమితమైనటువంటి తేజస్సు కలిగినటువంటి రవిని లేదా సూర్యుణ్ణి ఇతర గ్రహాలు కలిసినప్పుడు ఆ గ్రహాల యొక్క శక్తి, తేజస్సు, బలము క్షీణిస్తాయి. వాటి యొక్క ప్రకాశం అనేది ఉండదు. దీనినే మౌఢ్యమి లేదా వాడుక భాషలో మూఢమి అని అంటారు. ఉదాహరణకు రవిచంద్రులు ఒక రాశిలో కలిసినప్పుడు ఆ రోజును అమావాస్య అంటారు. ఎందుకనగా ఆ రోజు చంద్రుని యొక్క ప్రకాశం ఏమాత్రం ఉండదు కాబట్టి. కాబట్టి నవగ్రహాలలో శుభగ్రహాలైన గురువు మరియు శుక్రులు రవితో కలిసినప్పుడు వాటికి సంబంధించినటువంటి మౌఢ్యమి ఏర్పడుతుంది. అనగా గురువు రవితో కలిసినప్పుడు గురు మౌఢ్యమి ఏర్పడుతుంది. అదేవిధంగా శుక్రుడు రవితో కలిసినప్పుడు శుక్రమౌఢ్యమి ఏర్పడుతుంది. ఈ నవగ్రహాలలో ఈ రెండు గ్రహాలు అనగా గురుగ్రహము, శుక్రగ్రహము శుభగ్రహాలు కాబట్టి ఈ గురు శుక్ర మౌఢ్యమి లేదా మూఢమి ఉన్నప్పుడు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఏ శుభకార్యాలు కూడా చేయకూడదు అని అంటూ ఉంటారు. ఇప్పుడు ఆ గురు శుక్ర మూఢములు ఏ ఏ తేదీలలో వస్తున్నాయో, అసలు గురు శుక్ర మూఢములలో ఏ శుభకార్యాలు చేయవచ్చో, ఏ శుభకార్యాలు చేయకూడదో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విషయాలు ఎన్నో మన ఛానల్లో రాబోతున్నాయి. అలాంటి విషయాలన్నీ మీరు మన ఛానల్లో తెలుసుకోవచ్చు. 2024 సంవత్సరంలో గురు మౌఢ్యమి లేదా గురు మూఢమి 7వ తేదీ 5వ నెల 2024 సంవత్సరము అనగా చైత్రమాసము బహుళ చతుర్దశి మంగళవారము నుండి 7వ తేదీ 6వ నెల 2024 వరకు అనగా జ్యేష్ఠమాసము శుక్ల పాడ్యమి శుక్రవారం వరకు గురు మౌఢ్యమి ఉంటుంది. తరువాత 2024 సంవత్సరంలో శుక్రమౌఢ్యమి ఎప్పుడో తెలుసుకుందాము. 28వ తేదీ 4వ నెల 2024 అనగా చైత్రమాసం బహుళ చవితి ఆదివారము నుండి శుక్రమౌఢ్యమి ప్రారంభమవుతుంది. ఎప్పటి వరకు అంటే 8వ తేదీ 7వ నెల 2024 సంవత్సరము ఆషాఢమాసము శుక్ల తదియ సోమవారం వరకు శుక్రమౌఢ్యమి ఉంటుంది.
మరియు 2025వ సంవత్సరంలో కూడా మరొక్కసారి శుక్రమౌఢ్యమి వచ్చింది. అది ఎప్పుడంటే 18వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరము ఫాల్గుణ మాసము బహుళ చవితి మంగళవారం నుండి 28వ తేదీ మార్చి నెల 2025 అనగా అదే ఫాల్గుణ మాసము బహుళ చతుర్దశి శుక్రవారం వరకు అనగా దాదాపు 11 రోజులు శుక్రమౌఢ్యమి ఏర్పడింది. ఈ గురు శుక్ర మౌఢ్యమి తేదీలను గమనించినట్లయితే శుక్రమూఢమి ముందు ప్రారంభమవుతుంది, ఆ తర్వాత గురుమూఢమి ప్రారంభమవుతుంది. శుక్రమూఢమి ముగిసేలోపే గురుమూఢమి ముగియుచున్నది. అనగా శుక్రమూఢమిలో గురుమూఢమి కలిసిపోయింది. కాబట్టి దాదాపు 42 రోజులు మనకి ఎలాంటి శుభముహూర్తములు ఉండవు. ఈ గురు శుక్ర మూఢములు పూర్తయిన తర్వాత మనకి ఆషాఢ మాసము ప్రారంభమవుతుంది. కాబట్టి వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము ఈ 3 నెలలు కూడా మనకు ఎలాంటి శుభముహూర్తములు ఉండవు. అసలు ఈ గురు శుక్రమౌఢ్యములలో ఏ ఏ శుభకార్యాలు చేయొచ్చో, ఏ శుభకార్యాలు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. గురు మూఢమి లేదా శుక్రమూఢమిలో చేయకూడని కార్యక్రమాలు లేదా చేయకూడని శుభకార్యాలు: పెళ్లి చూపులు, వివాహము, ఉపనయనము, గృహారంభము, గృహప్రవేశము, యజ్ఞయాగాదులు చేయుట, మంత్రానుష్ఠానము, మంత్రదీక్ష తీసుకోవటము, విగ్రహ ప్రతిష్టలు, దేవతా ప్రతిష్టలు, వ్రతాలు, నూతన వధువు ప్రవేశము, నూతన వాహనము కొనటము, బావులు త్రవ్వటము, బోరింగులు వేయటము, చెరువులు త్రవ్వటము, పుట్టు వెంట్రుకలు తీయటము, వేద విద్యను అభ్యసించటము, చెవులు కుట్టించడము, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయటము మొదలైనటువంటి అన్ని శుభకార్యములు చేయకూడదు. ఇక మౌఢ్యములో ఏ ఏ శుభకార్యాలు చేయవచ్చో ఇప్పుడు చూద్దాము. గురు శుక్రమూఢములు ఉన్నప్పుడు ఈ క్రింది ఈ యొక్క శుభకార్యములు చేయవచ్చు, అనగా చిన్న చిన్న శుభకార్యములు చేయవచ్చు. అవి ఏమిటంటే జాతకర్మ చేయించుకోవచ్చు, అనగా జాతకం రాయించుకోవడం, నవగ్రహాలకు శాంతులు చేయటం, జపాలు చేయటం, హోమాలు చేయటం మొదలైన నవగ్రహ శాంతులు చేసుకోవచ్చు.
మరియు గండ నక్షత్రాలు ఏర్పడినప్పుడు వాటికి కూడా శాంతులు చేసుకోవచ్చు. సంవత్సరం వారీగా వచ్చేటటువంటి ఉత్సవాలు, తీర్థాలు, జాతరలు చేసుకోవచ్చు. సీమంతం చేసుకోవచ్చు, నామకరణం చేసుకోవచ్చు, అన్నప్రాసన మొదలైన కార్యక్రమాలు గురుమౌఢ్యం వచ్చినా శుక్రమౌఢ్యం వచ్చినా చేయవచ్చును. మరియు గర్భిణీ స్త్రీలు, బాలింతలు తప్పనిసరి పరిస్థితులలో మూఢములో ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు శుభతిథులలో అశ్విని, రేవతి నక్షత్రాలలో శుభహోరలో తారాబలము చంద్రబలము కలిసి ఉన్నప్పుడు, వారికి అనుకూలంగా ఉన్నప్పుడు భర్తతో కలిసి ప్రయాణం చేయాలి. ఈ విధంగా భర్తతో కలిసి ప్రయాణం చేయడం వలన శుక్రదోషం వర్తించదని శాస్త్రం చెబుతూ ఉన్నది. ఇప్పుడు కర్తరి గురించి తెలుసుకుందాము. కర్తరి అనగా కత్తెర అని అర్థం. అసలు ఈ కర్తరి అంటే ఏంటి, ఎందువల్ల ఏర్పడుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. సూర్యుడు భరణీ నక్షత్రం ప్రవేశించిన రోజున డొల్లు కర్తరి ప్రారంభమవుతుంది. ఈ వీడియో ప్రారంభంలో చెప్పుకున్నట్టుగా సూర్యుడు మనకున్నటువంటి 27 నక్షత్రాలలో ఒక్కొక్క నక్షత్రంలో సంచారం చేస్తూ ఉంటాడు. ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. ఆ విధంగా 27 నక్షత్రాలు ఇంటూ 4 పాదాలు, మొత్తం 108 పాదాలు అవుతాయి. ఈ 108 పాదాలలో లేదా 27 నక్షత్రాలలో సూర్యుడు సంచారం చేస్తూ ఉన్నప్పుడు కృత్తికా నక్షత్రంలో సూర్యుడు ప్రవేశించినప్పుడు కర్తరి ఏర్పడుతుంది. ఆ విధంగా సూర్యుడు భరణీ నక్షత్రం ప్రవేశించిన రోజు డొల్లు కర్తరి ప్రారంభమవుతుంది. దీన్నే chinna karthari అని కూడా అంటారు. సూర్యుడు కృత్తికా నక్షత్రం మొదటి పాదంలో ప్రవేశించే రోజుతో డొల్లు కర్తరి అనగా chinna karthari ముగిసిపోయి నిజకర్తరి అనగా pedda karthari ప్రారంభమవుతుంది. సూర్యుడు రోహిణీ నక్షత్రం రెండవ పాదం ప్రవేశంతో pedda karthari పూర్తవుతుంది. ఇప్పుడు chinna karthari ఎప్పుడు ప్రారంభమవుతుంది, pedda karthari ఎప్పుడు ప్రారంభమవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము.
2024వ సంవత్సరంలో కర్తరి. ఈ chinna karthari 4వ తేదీ 5వ నెల 2024 సంవత్సరము అనగా చైత్రమాసం బహుళ ఏకాదశి శనివారం నుండి chinna karthari ప్రారంభమవుతుంది. తరువాత 11వ తేదీ 5వ నెల 2024 సంవత్సరము అనగా వైశాఖ మాసము శుక్లపక్షము చవితి తిథి శనివారము నుండి 27వ తేదీ 5వ నెల 2024 వరకు pedda karthari ఉంటుంది. ఈ కర్తరి సమయంలో ఏ ఏ పనులు చేసుకోవచ్చు, ఏ ఏ పనులు చేసుకోకూడదో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. కర్తరిలో అనగా chinna karthari లేదా పెద్ద కర్తరిలో చెట్లు నరకడం, నార తీయటం, వ్యవసాయ పనులు ప్రారంభం చేయటం, విత్తనాలు చల్లటం, భూమిని త్రవ్వటం, తోటలు వేయటం, చెరువులు, బావులు, కొలనులు మొదలైనవి త్రవ్వటం, కొత్త బండి లేదా వాహనం కొనటం, ఆ బండులను ఎక్కడం, నూతన గృహ నిర్మాణం చేయటం, పాత గృహాలను బాగు చేయటం వంటి గృహ సంబంధిత, గృహ నిర్మాణ సంబంధిత పనులు చేయరాదు. కర్తరిలో ఉపనయనము, వివాహము, యజ్ఞము, మండపాదులను కప్పడం వంటి శుభకార్యములు చేయవచ్చును.